Hello everyone, welcome back to RVctelanganavantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, నేను ఈ వీడియోలోనైతే మీకు milletvegetable kichidi అయితే చూపిస్తున్నాను. దీన్ని నెయ్యితో సర్వ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్దీ అన్నమాట. షుగర్ బీపీలు కంట్రోల్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి వాడడం వలన. సో మీకైతే అవైలబుల్గా ఉంటే మీరైతే తెచ్చుకొని ట్వైస్ ఏ వీక్ అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేసుకోండి. ప్లస్ బెస్ట్ లంచ్ రెసిపీ అని కూడా చెప్పచ్చు అనమాట. సో మీరైతే వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఒక చిన్న కప్ అయితే తీసుకొని దాని నిండా కొర్రలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి రాయలసీమ రైస్ అన్నమాట. ఇక్కడ రాయలసీమలో ఇవి మన రైస్ లాగా వండుకొని తింటారు అక్కడ. చూడండి, ఒక కప్పు కొర్రలు అయితే తీసుకున్నాను. కొర్రలు కాళ్ళ నొప్పులు కూడా రాకుండా మనిషిని ఎనర్జెటిక్ అయితే ఉంచుతాయి ఫ్రెండ్స్. ఇవి తినడం వలన చాలా ఎనర్జీ వస్తాయి అన్నమాట మనకి. బాడీ పెయిన్స్ ఉండవు, కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఏవి ఉండవు అన్నమాట. చాలా మంచిది. చూడండి, హాఫ్ కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఇంకో హాఫ్ కప్పు ఎర్రపప్పు తీసుకున్నాను. ఎర్రపప్పు వలన కిచిడికి ఇంకా టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చాలా సూపర్గా ఉంటుంది ఎర్రపప్పుతో చేసిన రెసిపీస్ టేస్ట్. చూడండి, నేనైతే నానబెట్టేశాను ఫ్రెండ్స్ అవి కడిగి. తర్వాత డ్రై బఠానీలు అయితే తీసుకున్నాను. నాకు పచ్చి బఠానీలు గ్రీన్ పీస్ అయితే దొరకలేదు. సో అదే ప్లేస్లో నేను కట్లెట్ బఠానీ అయితే యూజ్ చేశాను. ఇవి కూడా సేమ్ అదే టైంలో ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ, ట్రై అయితే చెయ్యండి మీరు కూడా. చూడండి, ఒక 2 టైమ్స్ అయితే కడిగేసుకున్నా నేను. మంచిగా డస్ట్ గిట్ల ఏది ఉన్నా కానీ పోతుంది కదా మనకు, అందులో బస్తాలలో ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఒక 2 టైమ్స్ అయితే మనం కడుక్కుంటే బాగుంటుంది అనమాట. హెల్దీ రెసిపీని హెల్దీగానే ప్రిపేర్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. చూడండి, ఇంగ్రీడియంట్స్ అయితే ఒక మీడియం టమాటో, ఒక మీడియం ఆలుగడ్డ, ఒక 100 గ్రామ్స్ అన్ని బీన్స్, ఒక చిన్నది ఆనియన్ పొడువుగా కట్ చేసుకోవాలి, నానబెట్టిన డ్రై బఠానీస్, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు. ఇవి వేయడం వలన కిచిడీకి అయితే సూపర్ టేస్టీ వస్తుంది అనమాట. ఇలాచి, చెక్క, షాజీరా. అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ. చూడండి, కుక్కర్ అయితే పెట్టి ఒక 6 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసిన నేను. వేసి అందులో బిర్యానీ పువ్వు యాడ్ చేశాను, బిర్యానీ ఆకు యాడ్ చేశాను. ఈ ప్రాసెస్ మొత్తం తాలింపుదంతా సిమ్ములోనే ఉండాలి ఫ్రెండ్స్. అన్నీ వేసాక పెంచుకోవాలి ఫ్లేమ్.
చూడండి, ఆనియన్ వేసాను, బీన్స్ కూడా కట్ చేసి వేసాను. బీన్స్ చూస్తే నవ్వు వస్తుందా ఫ్రెండ్స్ మీకు? పొడువుగా కట్ చేసి వేసాను అనమాట. చాలా బాగుంటుంది తింటుంటే. చెక్క షాజీరా ఇలాచి కూడా యాడ్ చేశాను. తర్వాత మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు, నానబెట్టిన బఠానీలు అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, బీన్స్ నేను అటు ఇటు చివర్లు కట్ చేసి వేసాను అనమాట. కిచిడి ఐటమ్స్లో వెజిటేబుల్ పెద్దగా ఉంటేనే మనకు తిన్నట్టు ఫీలింగ్ అనేది వస్తుంది. ఒక స్పూను ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. మసాలా దానికి కంపల్సరీ ధనియాల పొడి ఉండాలి, అప్పుడే టేస్ట్ డబుల్ త్రిబుల్ అవుతుంది. ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నా, పావు స్పూను పసుపు అయితే వేసుకొని కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను అన్నీ. చాలా సింపుల్ అనమాట మనకి. చూడండి, టొమాటో కూడా వేసేసాను అందులో. వేసి ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసాను. కిచిడి మాత్రం ఘాటు ఘాటు ఉంటేనే సూపర్గా ఉంటుంది, తిన్నట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సప్పగుంటే అస్సలు బాగుండదు ఈ కిచిడి, ఓకేనా? అన్నీ వేసాక ఒకసారి అయితే కలిపి కొంచెం మూత పెట్టుకొని మగ్గించాలి. తర్వాత మనం నానబెట్టుకున్న మిల్లెట్ పప్పులు అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అసలు అన్నీ ఇందులోనే ఉంటాయి మనకి, కర్రీ కూడా ఇందులోనే అయిపోతుంది కాబట్టి సింపుల్గా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ మనం ధనాధన్ ఇదైతే ప్రిపేర్ చేయొచ్చు. హెల్దీ ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది, వెరైటీ ఫుడ్ పెట్టినట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది అనమాట. చూడండి, అన్నీ వేసాక ఒక 2 సెకండ్స్ అయితే బాగా కలపాలి. కారం ఉప్పు అవన్నీ వీటికి పట్టుకోవాలి కదా మిల్లెట్ పప్పులకి, ఓకేనా? చూడండి, వీడియోలో చూపించినట్టయితే మొత్తం కలగలపద్దు ఫ్రెండ్స్. ఇట్లా రౌండ్గా ఒక్కసారి కలుపుకుంటే చాలు. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి, నానినాయి కదా మన కొర్రలు, ఓకేనా? అదే బౌల్తో చూడండి, ఒక నిండా వాటర్ అయితే తీసుకున్నాను ఫస్ట్ నేను దాని నిండా. తర్వాత ఇంకొక పావు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే కిచిడి అనేది ఇట్లా మనకి సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలకు కూడా గుటుక్కు గుటుక్కు అని వెళ్ళిపోతుంది ఇది మంచిగా. పేషెంట్స్ తినచ్చు, ఎవరన్నా తినచ్చు ఫ్రెండ్స్, రిస్ట్రిక్షన్స్ ఏవి లేవన్నమాట, అందరూ తినచ్చు. ఇవి హెల్దీ ఫుడ్ కాబట్టి ఒక పూటనైతే మొత్తం బిర్యానీ చేసుకున్నట్టు ఇదే చేసేసుకోవచ్చు కూడా ఫ్యామిలీ మొత్తానికి. మనకి వండే ఓపిక లేనప్పుడు, వెజిటేబుల్స్ లేనప్పుడు ఒక 2-3 వెజిటేబుల్స్ ఉంటే అవి వేసేసి ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 విజిల్స్ అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఒక 1 అవర్ నానినాయి కాబట్టి 2 విజిల్స్ అయితే సరిపోతాయి అన్నమాట. అసలు చాలా టేస్టీ రెసిపీ అనే చెప్పచ్చు. స్మెల్ అయితే బాగా వస్తుంది, గుమగుమ, స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి. ఇట్లా ఫీవర్ వచ్చినప్పుడు కూడా బాగుంటుంది, లైట్ డైజెషన్ ఫుడ్ అనమాట, మనకి ఈజీగా అరిగిపోతుంది. నోరు బాగాలేనప్పుడు అట్లాంటప్పుడు కూడా ఇట్లా ఇలాంటిది అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మనము.
2 విజిల్స్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. కుక్కర్ అయితే మూత తీసేసుకుందాము. చూడండి, ప్లేట్లకైతే సర్వ్ చేస్తున్నాను నేను. దీన్ని నెయ్యితోటైతే తింటామన్నమాట. పైన కొంచెం నెయ్యి ఇట్లా చల్లేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఎల్కొస్తుంది ఉండదు కదా ఎన్నిసార్లు.